గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ప్రతి వ్యవస్థని అధ్వానం చేశారు. సో అలాగే వ్యవస్థలనే కాదు, రెగ్యులేటరీ కమిషన్లు అంటే రాజకీయాలతో సంబంధం లేకుండా నడవాల్సిన రెగ్యులేటరీ కమిషన్లు కూడా చాలా అధ్వానమైన స్టేజ్కి వచ్చాయి. ప్రస్తుతం నడుస్తున్న ఆంధ్రప్రదేశ్ ఆహార కమిషన్, ఏపీ ఫుడ్ కమిషన్ అంటారు. సో ఇది ఫస్ట్ కమిషన్ 2017లో tdp గవర్నమెంట్లో ఉండగా వేయడం జరిగింది. 2022లో వైసీపీ గవర్నమెంటు కొత్తగా సభ్యుల్ని, చైర్మన్ని నియమించడం జరిగింది. సో ఈ ఆహార కమిషను అంగన్వాడీలు, మిడ్ డే మీల్స్, ఇంకా దాన్ని ప్రధానంగా సివిల్ సప్లైస్ మొత్తం, హాస్టల్స్, ఎక్కడైతే ఆహారం అనేది ఉంటుందో కుక్కుడు మిల్స్ కాకుండా మిగతా ఆహారం ఎక్కడ ఉంటుందో ఆ మొత్తాన్ని ఈ ఫుడ్ కమిషన్ చూసుకుంటుంది. సో ఈ ఫుడ్ కమిషన్కి ఒక చైర్మను, 5 మంది సభ్యులు ఉంటారు. గత 5 సంవత్సరాల్లో ఈ ఫుడ్ కమిషన్ ఎంత అధ్వాన స్థితికి చేరిందంటే, గత పర్టికులర్లీ 2022లో వేసిన కొత్త కమిషన్ దగ్గర నుంచి గత 2.5 సంవత్సరంలో ఈ ఫుడ్ కమిషన్ యొక్క చైర్మన్ కావచ్చు, లేదంటే సభ్యులు కావచ్చు, వీళ్ళు ఏం చేశారు, ఈ 2.5 సంవత్సరాల్లో వీళ్ళ యొక్క మ్యాండేట్ ప్రకారం ఏమన్నా చేశారో లేదో అని ఒకసారి పరిశీలిస్తే చాలా విస్తుపోయే నిజాలు నేను బయటపడ్డాయి. ఈ ఫుడ్ కమిషన్లో గత 2.5 సంవత్సరాల నుంచి దాదాపు చైర్మన్ ఏప్రిల్లో వచ్చారు, 2022 ఏప్రిల్లో వచ్చారు, సభ్యులు 2022 సెప్టెంబర్లో వచ్చారు. ఈ రెండున్నర లేదా సభ్యులకి 2 ఇయర్స్లో వీళ్ళందరూ ప్రతిరోజు ఆఫీస్కి రావాలి. ఎవరన్నా ఉద్యోగం తర్వాత ఖచ్చితంగా మీకు ఒక ఏమంటారు, ఒక టాస్క్ ఇచ్చిన తర్వాత ప్రతిరోజు ఆఫీస్కి రావాలి. కానీ వీళ్ళు రారు. మెయిన్గా ఏమంటే ఆఫీసులకు రారు. ఏం చేస్తారా ఈ ఆఫీసుకి రాకుండా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ అనబడే ఒక రాజకీయ ఫుడ్ కమిషన్ ఇది. సో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నట్టుగా ప్రతి నెలకు ఒకసారి లేదా మ్యాక్సిమం 2 సార్లు మాత్రమే ఆఫీసులకు వస్తారు. చైర్మన్ ఏమో రాజకీయ కార్యకలాపాలు బిజీ బిజీగా ఉంటారు. రాజకీయ కార్యకలాపాలు కమిషన్, ఏ కమిషన్ అయినా సరే, మహిళా కమిషన్, ఫుడ్ కమిషన్, ఏమంటారు సమాచార కమిషన్, వీళ్ళెవ్వరు కూడా రాజకీయాల్లో ఉండకూడదు. కానీ ఈ పర్టికులర్ కమిషన్ చైర్మన్ మాత్రం రాజకీయాల్లో మునిగి తేలుతుంటారు. ఆయన 2024 ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా బ్రహ్మాండంగా ప్రచారం చేశారు. ఇంకా మొత్తం చెప్పిన తర్వాత నేను ఫోటోలు చూపిస్తాను. సో ఇంకొక సభ్యుడు కాంతారావు అని వైజాగ్లో ఉన్నాడు. ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయో, విశాఖపట్నంలో స్టూడెంట్ లీడర్గా ఆయన చాలా కేసులు ఉన్నాయి ఆయన మీద. ఆయన ఎట్లా సెలెక్ట్ చేశారో అర్థం కాదు. ఇంకో సభ్యుడు జక్కంపూడి కిరణ్ అంట, ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి.
వీళ్ళెవరు ఆఫీస్కి రారండి. ఇంకొక ఆయన హైదరాబాద్లో ఉంటారు, ఏదో సమ్ లక్ష్మణ్ రెడ్డి, లక్ష్మారెడ్డి, ఆయన కూడా ఆఫీస్కి రారు.